కందుల దుర్గేష్ గోదావరి జిల్లాలో సీనియర్ పొలిటీషియన్, వివాదాలకు దూరంగా ఉండే పొలైట్ లీడర్, స్నేహశీలి, మృదు స్వభావి ఆయన. ఆయన ఏ రాజకీయ పార్టీలో ఉన్నా పార్టీకి ఎంతో కమిట్మెంట్తో పనిచేసే లీడర్. తన నాయకుడి గెలుపు కోసం శక్తివంచన లేకుండా పనిచేసే నాయకుడు ఆయన. ప్రజలతో నిత్యం మమేకమై ప్రజానాయకుడిగా పేరు పొందారు దుర్గేష్. janasena పార్టీలో పవన్ కళ్యాణ్కు అత్యంత దగ్గరైన నాయకుడు. ap క్యాబినెట్లో కీలక మంత్రి. పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారి రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. కందుల దుర్గేష్ 1960లో తూర్పుగోదావరి జిల్లాలో జన్మించారు. ఆయన తండ్రి పేరు సోమేశ్వరరావు. ఆయన పోస్ట్ గ్రాడ్యుయేట్, ఎంఏ ఆంధ్ర యూనివర్సిటీలో పూర్తి చేశారు. కందుల దుర్గేష్కి రాజకీయాలంటే ఎంతో ఆసక్తి ఉండేది. చదువు పూర్తయిన తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. పార్టీలో వివిధ హోదాల్లో పనిచేశారు దుర్గేష్. 2007 నుంచి 2013 వరకు ఎమ్మెల్సీగా పనిచేశారు ఆయన. ఆయన ఎమ్మెల్సీగా పనిచేయడంతో పాటు రాష్ట్ర విభజన తర్వాత తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కూడా పార్టీని బలోపేతం చేశారు. కాంగ్రెస్ పార్టీ నుంచి 2014లో రాజమండ్రి లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మురళీమోహన్ ఎంపీగా గెలుపొందారు. రెండో స్థానంలో వైసీపీ అభ్యర్థి బొడ్డు వెంకటరమణ చౌదరి నిలిచారు. మూడో స్థానంలో కాంగ్రెస్ తరపున పోటీ చేసిన దుర్గేష్ నిలిచారు. ఆయన కేవలం 21,243 ఓట్లు మాత్రమే వచ్చాయి. అయితే రాష్ట్రాన్ని రెండుగా విభజించడంపై కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమైంది ఎన్నికల్లో. చివరకు ఆ ఎన్నికల నుంచి కాంగ్రెస్ పార్టీ ఏపీలో దారుణమైన ఫలితాలు చూసింది. కొద్ది కాలానికైనా కాంగ్రెస్కు రాజీనామా చేశారు. 2016 డిసెంబర్ 12న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. కొంతకాలానికి జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నాయకుల పద్ధతులు, పార్టీ విధానాలు నచ్చక వైసీపీకి కూడా రాజీనామా చేశారు. కందుల దుర్గేష్ ఆగస్టు 30, 2018న పవన్ కళ్యాణ్ స్థాపించిన janasena పార్టీలో చేరారు. కందుల దుర్గేష్కి జనసేనలో ఎంతో గౌరవం లభించింది. సీనియర్ నాయకుడిగా పార్టీ వాయిస్ని బలంగా వినిపించేవారు. మీడియా డిబేట్లో కూడా janasena వాయిస్ బలంగా వినిపించిన నాయకుడాయన. 5 ఏళ్ల పాటు పవన్ కళ్యాణ్కి అండగా నిలబడ్డారు. 2019 ఎన్నికల సమయంలో janasena ఒంటరిగా పోటీ చేసింది. రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం నుంచి janasena పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు ఆయన. ఈ ఎన్నికల్లో 42,685 ఓట్లు సాధించి మూడో స్థానంలో నిలిచారు. ఒంటరిగా పోటీ చేసి janasena పార్టీ నుంచి దుర్గేష్ ఏకంగా 42,000 ఓట్లను తెచ్చుకున్నారంటే ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే 2019లో జగన్ ప్రభంజనం పెద్ద ఎత్తున వీచినా దుర్గేష్ ఇంత పెద్ద సంఖ్యలో ఓట్లను తెచ్చుకున్నారు అంటే ఆయన స్టామినా ఎలాంటిదో చెబుతోంది. ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. పవన్ కళ్యాణ్ janasena పార్టీ 5 సంవత్సరాలు జగన్ ప్రభుత్వంపై పోరాటం చేసింది. గ్రౌండ్ లెవెల్లో కందుల దుర్గేష్ పెద్ద ఎత్తున పోరాటం చేశారు. జన సైనికులతో కలిసి పెద్ద ఎత్తున పోరాటాల్లో పాల్గొన్నారు. ప్రభుత్వాన్ని తప్పు చేసిన ప్రతి అంశంలో ప్రశ్నించేవారు దుర్గేష్. 5 ఏళ్ల పాటు janasena పోరాటాల్లో ఆయన భాగమయ్యారు. ఇక 2024 ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ చర్చలు జరిపి కూటమిగా టీడీపీ, janasena, బీజేపీ కలిసి ఎన్నికల్లో పోటీ చేసేలా చూశారు. ఈ కూటమి నిర్ణయం రాజకీయంగా బాగా కలిసి వచ్చింది. 2024 ఎన్నికల్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా janasena పార్టీ అధ్యక్షుడిగా ఉన్న కందుల దుర్గేష్ రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేయాలని భావించారు. కానీ ఇక్కడ టీడీపీ నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా పోటీకి ఉండడంతో చంద్రబాబు బుచ్చయ్య చౌదరికి టికెట్ కేటాయించారు. కందుల దుర్గేష్కి నిడదవోలు నుంచి అవకాశాన్ని ఇచ్చారు. తక్కువ సమయం ఉన్న నిడదవోలులో ఎంతో అద్భుతంగా ఎన్నికల ప్రచారం చేశారు. తన కుటుంబం కూడా ఆయనకి ఎంతో సపోర్టుగా నిలిచింది ఈ సమయంలో. ఇక్కడ బీజేపీ, టీడీపీ, janasena మూడు పార్టీల కేడర్ ఆయనకు అండగా నిలబడ్డారు. 2024 ఎన్నికల్లో నిడదవోలు నియోజకవర్గం నుంచి janasena అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప పార్టీ వైసీపీ అభ్యర్థి శ్రీనివాసనాయుడుపై 33,304 ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు కందుల దుర్గేష్. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 164 సీట్లు కూటమికి వచ్చాయి. 11 సీట్లు వైసీపీకి వచ్చాయి. వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దూరమైంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. ఏపీ క్యాబినెట్లో janasena పార్టీ నుంచి పవన్ కళ్యాణ్తో సహా మరో ఇద్దరికి మంత్రి పదవులు వచ్చాయి. సీనియర్ నేత నాదెండ్ల మనోహర్ అలాగే మరో సీనియర్ నాయకుడు కందుల దుర్గేష్కి మంత్రి పదవి ఇచ్చారు. జూన్ 12న పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా కందుల దుర్గేష్ బాధ్యతలు చేపట్టారు. పార్టీలు పక్కన పెడితే కందుల దుర్గేష్ అంటే అందరికీ మంచి అభిప్రాయం. ఆయన రాజకీయంగా పెద్దగా విమర్శలు కూడా చేయరు. కంటెంట్, మంచి విషయాన్ని మాత్రమే మాట్లాడతారు. పర్సనల్గా నాయకుల్ని తిట్టడం ఇలాంటివి ఆయన నుంచి రావు. రాజకీయంగా పెద్దగా వ్యవహరిస్తారు. ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో యూత్ని బాగా ప్రోత్సహిస్తారు. అంతేకాకుండా అన్ని కులాల వారిని కలుపుకుపోతారనే పేరు ఉంది. ఆయన మంచి మనిషి అని పార్టీలకు అతీతంగా అందరూ చెబుతారు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే కందుల దుర్గేష్ 1991లోనే నిర్మాతగా వ్యవహరించారు. అప్పట్లో భానుచందర్, శోభన హీరో హీరోయిన్లుగా నటించిన కీచురాళ్లు సినిమాకు ఆయన నిర్మాతగా ఉన్నారు. ఆ సినిమాకి గీతాకృష్ణ దర్శకులుగా చేశారు. ఇళయరాజా సంగీతాన్ని అందించారు. ఇదే సమయంలో ఆ కీచురాళ్లు సినిమాతో పాటు తర్వాత కాలంలో పలు సినిమాలకు నిర్మాతగా చేశారు. ఆయనకు సినిమా ఇండస్ట్రీపై అవగాహనే కాదు, అవసరమైన మేర పరిజ్ఞానం కూడా ఉందని ప్రతి ఒక్కరూ అంటారు. అందుకే ఆయనకు సినిమాటోగ్రఫీ శాఖ మంచి ఎంపిక అంటారు. ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన సతీమణి గారి పేరు ఉషారాణి, కుమార్తె రంగప్రియ, అల్లుడు ఈలి సత్యేంద్ర, కుమారుడు కందుల కృష్ణతేజ. ఈ ఎన్నికల్లో కుమారుడు, కుమార్తె, అల్లుడు కూడా ఆయనకు ఎంతో అండగా నిలిచారు. ఇక ఆయన ఆస్తులు సుమారు 13 కోట్ల రూపాయల వరకు ఉంటాయంటారు. కందుల దుర్గేష్ మంచి మనిషి, మృదు స్వభావి. దశాబ్దాల కాలంగా రాజకీయాల్లో ఉన్న ఏనాడు ఆయనపై విమర్శలు, ఆరోపణలు రాలేదు. ఏ రాజకీయ పార్టీలో ఉన్నా ఎంతో నిబద్ధతతో పనిచేశారు ఆయన. పవన్ కళ్యాణ్ కూడా ఆయనకు ఆయన సీనియారిటీకి గౌరవం ఇచ్చారు. ఆయన్ని మంత్రిగా తీసుకున్నారు క్యాబినెట్లో. మంత్రిగా ఆయన అద్భుతమైన పాలన చేస్తూ రాజకీయంగా మరింత ఉన్నతికి చేరుకోవాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.
హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.